హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. Video పెట్టేటప్పుడు ఫైవ్ డేస్ అయింది. ఈ నీళ్లు వేసుకోవడం వల్ల ఈరోజు ఏంటంటే ఈ వాటర్తో స్నానం చేయిస్తే చంటి పిల్లల దగ్గర నుంచి చెప్తారు, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు. ఈ నీళ్ళు వేస్తే స్కిన్ చాలా బాగుంటుంది. ఛాయ పెరిగి అంటే కలర్ పెరిగి వీక్గా ఉన్న పిల్లలు కూడా చక్కగా ఒళ్ళు చేస్తారని పెద్దవాళ్ళు చెప్తారు. పెద్దవాళ్ళు ఏది చెప్పినా కొంచెం వాళ్ళు మంచి జరిగేలాగే చెప్తారు. కాకపోతే వాళ్ళు చెప్పే విధానం కొంచెం వేరేగా ఉంటుంది. కలర్ అనేది ఇంప్రూవ్ అవుతారా లేదా అనేది గట్టిగా నేనైతే చెప్పలేను, కానీ పెద్దవాళ్ళు అయితే ఖచ్చితంగా పెరుగుతారు కలర్ అంటారు. మీలో ఎంతమంది ఈ Somidichekka వాడారో, కలర్ ఇంప్రూవ్ అయిందా లేదా అనేది కామెంట్ చేయండి. పిల్లలకే వాడతారంటే పెద్దవాళ్ళు ఆబ్వియస్లీ వాడచ్చు. దీన్ని ఎలా వాడాలి ఏంటి, నేను ఎక్కడ తీసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తాను. ఇది Somidichekka ఇలా ఉంటుంది. సోమిద చెట్టు బెరడు మాట. ఆ చెట్టు నుంచి వచ్చే బెరడు ఇలా మనకి ముక్కల్లాగా చేసి అమ్ముతారు. ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా దొరుకుతుంది. నేనైతే శ్రీదేవి హెర్బల్ శ్రీదేవి దగ్గర తీసుకున్నాను. యాక్చువల్లీ పేజ్ తనది, ముందు ఆ పేజ్ ఉండేది, అందుకే నా పేరు వచ్చింది. ఇప్పుడు పింక్ గర్ల్ అని ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత సిక్స్ హండ్రెడ్ కే వ్యూస్ వచ్చాయి ఒక్క రోజుకే. చాలామంది కామెంట్స్ చేశారు, మేము వాడాము, మంచి కలర్ వచ్చింది మా పిల్లలకని. నేనైతే చిన్నప్పుడు నా పిల్లలకి వాడలేదు, కానీ నాకు తెలుసు మా ఇంట్లో పెద్దవాళ్ళు పక్కన కొంచెం మామలు ఉంటారు కదా, వాళ్ళు చెప్తూ ఉంటారు. మా సైడ్ అయితే దాపు బిందె పెడతారు చంటి పిల్లలకి స్నానం చేయించడానికి. ఇంట్లో వాళ్ళకి పొయ్యి ఉంటుంది కాబట్టి దాపు అని ఉంటుంది. వేడి నీళ్ళు స్నానాలు చేయడానికి అందరికీ అదే వాడుతుంది. దాంట్లో రెండు మూడు చెక్కలేసి ఉంచేవారు. ఆ నీళ్ళు ఇలా మరిగాక పిల్లలకి వేస్తే మంచిదమ్మా, ఒళ్ళు చేస్తారని చెప్పి. మా పిల్లలు చిన్నప్పటి నుంచి చాలా హెల్తీగా ఉంటారు. కాకపోతే నిహాల్కి వేద్దామని ట్రై చేశాను, కానీ అప్పటికి కోవిడ్ టైం కాబట్టి నాకు ఈ చెక్క అయితే దొరకలేదు. ఇది నిహాల్ చిన్నప్పటి వీడియో, తను ఎలా ఉండేవాడు. కలర్ అనేది పేరెంట్స్ని బట్టి, తాతయ్యలు తాతమ్మలు ఇలా వాళ్ళ జనరేషన్లో బాగా ఫేర్గా ఉంటే కలర్ అనేది వస్తుంది. అంతేగాని మనం ఏదో చేసినంత మాత్రాన కలర్ ఇంప్రూవ్ అవుతుందంటే నేను కూడా నమ్మను. చాలామంది అంటున్నారు, కామెంట్స్లో కూడా విన్నాను బాగుందని చెప్పి. ఇది ఒకవేళ మీలో ఎవరైనా వాడాలనుకుంటే వాడండి, నేను లింక్ కావాలంటే ఇస్తాను. దీన్ని ఎలా వాడాలంటే మామూలుగా ఈ చెక్కని మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చు నాలుగు సార్లు. ఒకసారి నీటిలో వేసిన తర్వాత ఈ కలర్ అంతా వాటర్లోకి దిగిపోయాక మళ్ళీ నాలుగు సార్లు దీన్ని వాడుకోవచ్చు అన్నమాట. టైం ఉంటే కనుక తల స్నానాలు అవి చేసినప్పుడు రోజు వాడుకోవచ్చు. నీళ్ళు జస్ట్ స్టవ్ మీద పెట్టి రెండు నిమిషాలు ఉంచగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తుంటే నీళ్ళలోకి కలర్ అంతా ఈ చెక్కలో ఉన్న వాల్యూస్ అన్నీ ఆ నీటిలోకి దిగిపోతున్నాయి. లేదు ఇంకా ఆ టైం కూడా మాకు లేదు అనుకుంటే రాత్రి అయినా సరే ఈ చెక్కను నీటిలో వేసేసి ఉంచేసిన పొద్దున్నకి మొత్తం నీళ్ళలోకి ఆ సారం అంతా దిగుతుంది. అప్పుడు మనం వాడుకోవచ్చు. స్కిన్కి స్కిన్కి మాత్రం మంచిది, అలర్జీలు రాకుండా ఉంటుంది, గ్లో పెరుగుతుందని నాకు నమ్ముతాను నేను కూడా, పెద్దవాళ్ళు చెప్తారంటే కాబట్టి. నేనైతే ఈ రీసెంట్ డేస్లో దొరికింది కదా, ఎప్పటి నుంచో వాడదాం అనుకుంటున్నాను కదా అని తీసుకున్నాను. ఆన్లైన్లో అయితే అసలు ఏం లేదండి, చూశాను. అమెజాన్లో ఉంది కానీ ఆ ప్రోడక్ట్ చూస్తే నాకు అంత బాగాలేదు. ఇదైతే నేను ఆల్రెడీ గ్రీన్ టీ తీసుకుంటాను కదా పింక్ గర్ల్ శ్రీదేవి గారి దగ్గర, ఆవిడ దగ్గర ఉంటే తీసుకున్నాను అనమాట, వాడదాం అని చెప్పి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నేను సజెస్ట్ చేస్తున్నానని కాదు, ఒకవేళ తీసుకోండి. పింక్ గర్ల్ ఇన్స్టా పేజ్. నా ఇన్స్టా పేజ్ ఇప్పటి వరకు ఫాలో చేయకపోతే ఫాలో చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు అసలు Somidichekka గురించి తెలుసా, ఎప్పుడైనా విన్నారా లేదా, మీ ఇంట్లో పిల్లలకి కానీ మీ పెద్దవాళ్ళు కానీ ఎప్పుడైనా చెప్పారో లేదో కామెంట్ చే కామెంట్ చేయండి. వేరే వాళ్ళు కూడా కామెంట్స్ చూస్తారు, వాళ్ళకి కూడా డౌట్ అనేది క్లారిఫై అవుతుంది. Thank you so much for watching.